ప్రత్యంగిరాదేవి మాత సాధనలో సముద్రం దగ్గర ఎప్పుడైనా చేసి ఉంటారా మీరు? ఉండరు. ఒకవేళ చేసి ఉన్నట్లయితే మీకు ఆ శక్తి ఏంటనేది చేసినటువంటి వారికి విశేషంగా తెలిసి ఉంటుంది. ప్రత్యంగిరీదేవి మాత సంవత్సర కాలంలో చేసేటటువంటి ఇంటి దగ్గర, దేవాలయం దగ్గర చేసేటటువంటి సాధన ఒక తీరు. సంవత్సర కాలంలో ఒక్కసారైనా సరే సముద్ర తీరానికి అష్టమి, నవమి, చతుర్దశి, చవితి, అమావాస్య, పౌర్ణమి తిథుల్లో చేసేటటువంటి సాధన వేరు. 100 రెట్ల యొక్క సాధన శక్తి యొక్క ఆరాశక్తిని మన శరీరంలో నుంచి అతి తొందరగా దేవి యొక్క ప్రదేశం దగ్గరికి పంపించగలిగేటటువంటి ఒక అపురూపమైనటువంటి ఆరాశక్తి శరీరంలో విశేషంగా స్పందిస్తూ ఉంటుంది. అటువంటి విధానమైనటువంటి సముద్ర స్థానము చేసి, అటువంటి విధమైనటువంటి సముద్రములో కూర్చొని తల్లికి సంబంధించినటువంటి సాధన మంత్రముల్లో సముద్రముతో అనుసంధానమయ్యేటటువంటి మంత్రమాల ఉంటుంది. అది చదివి సముద్రుడికి నమస్కరిస్తే చాలు.